పెద్దోడా, పాపారావు నాకు పాపం చేసినా అన్యాయం చేసినా వాడు చేసిన పుణ్యం న్యాయం ఏమిటో తెలుసా? ఇలాంటి వాళ్లను అమ్మా నాన్న అని పిలిచే అదృష్టం నాకు కలిగించడం. కానీ నే చేసిన పాపం ఇటువంటి వాళ్లను పోగొట్టుకోవడం. నాన్న, ప్రతి మనిషి బ్రతుకులోనూ ఏదో ఒక క్షణం చాలా విలువైంది. అది కొందరు జీవితాల్ని ఆకాశానికి ఎత్తేస్తుంది, కొందరు జీవితాల్ని పాతాళానికి తొక్కేస్తుంది. దేనికైనా సిద్ధపడే వెళ్తున్నాను. అమ్మా, పెంచిన రుణం తీర్చుకోలేని దరిద్రుణ్ణి
రంగా,
క్షమించండి.
రంగా, ఆగు నాన్న.
రాయ్! డబ్బుని పంచుకోవడానికి మనుషులుంటారు, కానీ బాధల్ని పంచుకోవడానికి ఎవ్వరూ ఉండరు, నాలాంటి వాళ్ళు తప్ప.
వెధవలందరికంటే నువ్వు వెధవిరా వెధవ.
అన్నయ్య, అది అమ్మని నాన్నని నాతో పాటు తీసుకెళ్తానన్నయ్య.
అవునరా, కొన్నాళ్ళు గాలి మారితే మనశ్శాంతిగా ఉంటుందని.
మనశ్శాంతి నా దగ్గరుంటే మనశ్శాంతిగా ఉండదంట.
నీ దగ్గర మనశ్శాంతి ఎవరికుంటుందిరా లోఫర్.
ఇంతకీ వెళ్ళేది టెంపరీగానా పర్మనెంట్ గానా?
పర్మనెంట్ గా రేరా, పర్మనెంట్ గా.
భగవంతుడా, తల్లి కడుపులో ఉన్న బిడ్డ ఆడో మగో అని తెలుసుకునే తెలివిచ్చావు, కానీ ఆ పుట్టే బిడ్డ మంచివాడో చెడ్డవాడో అని తెలుసుకునే తెలివెందుకు ఇవ్వలేదో ఇప్పుడు తెలిసింది. అదిస్తే ప్రతి తల్లిదండ్రి ముందుగానే జాగ్రత్త పడి నిన్ను పూజించడం మానేస్తారు కదూ.
బావా.
మీరా?
కూర్చోండి బావా. మీరు చంద్రగారింట్లో ఉన్నారని వెళ్తుంటే లక్కీగా మీరు ఇక్కడే కనిపించారు. మీకు గుడ్ న్యూస్ బావా.
చెప్పండి.
మీ అమ్మా నాన్న సుమతో కలిసి మా ఇంటికి వచ్చేశారు.
మీ ఇంటికా?
అవును. మీ పెద్ద తమ్ముడు కనపడిన కూబీ కదా, కొన్నాళ్ల పాటు కూతురింటికి వెళ్ళొస్తామంటే పర్మనెంట్ గానా టెంపరీగా అన్నా అంట. దాంతో మావయ్యకి ఒళ్ళు మండి పర్మనెంట్గా అని చెప్పి వచ్చేశారు. వాళ్ళు తీసుకున్న నిర్ణయం మంచిదని నా అభిప్రాయం. మీరు కూడా ఒకసారి మా ఇంటికి వచ్చి వాళ్ళని చూస్తే వాళ్ళు ఎంతో ఆనందిస్తారని నా ఉద్దేశం. ఏం బావ మాట్లాడరే?
మా పెద్దోడు కూబీ అని మీరే చెప్పారుగా. ఇప్పుడు నేను మీ ఇంటికొచ్చి మా నాన్నని కలిస్తే మీరు నేను మా నాన్న కుమ్మక్కై ఒక చోటుకి చేరామని, మనమంతా ఒకటైపోయి వాళ్ళని వేరు చేశామని నాన్న అలరి చేస్తాడు.
అది కరెక్టే.
మా చెల్లెమ్మకు మా అమ్మా నాన్న అంటే పంచప్రాణాలు. మీరు సహృదయులు. ఇకపై వాళ్ళు క్షేమంగా ఉంటారు. అదే పదివేలు.
తప్పకుండా.
ఏమ్మా, మా కోసం అన్నీ సిద్ధంగా అమరుస్తున్నావా?
అబ్బే అదేం లేదమ్మా.
మరి మీ నాన్నగారికి మల్లె పువ్వులాంటి తెల్లటి దుప్పటి దిళ్ళు ఇష్టమని, అవి లేనిదే సరిగ్గా నిద్రపట్టదనేగా.
సుమతి, కళ్ళజోడు పెట్టుకోకపోతే మీ అమ్మ బొట్టు పెట్టుకోలేదు, మామయ్య చొక్కా బొత్తాము పెట్టుకోలేడు. ఆ కళ్ళజోడు అడిగి తీసుకో, అలాంటిది ఇంకోటి తెస్తాను.
అల్లుడు, మా ఇద్దరి మధ్య ఈ కళ్ళజోడు తగాదా తప్ప మరే తగాదా రాలేదయ్యా. ఆ చిన్న తగాదా కూడా లేకపోతే భార్యాభర్తల మధ్య అచ్చటా ముచ్చటా ఏముంటుంది చెప్పు. అదైనా మిగిలితే అదో తృప్తి.
అప్పుడు పెద్దవాళ్ళని కాదనుకుని ఉన్న అండ పోగొట్టుకున్నాం. ఇప్పుడు పాపారావుని కూడా కాదనుకుంటే మనకి పెద్ద దిక్కెవరు?
పెద్ద దిక్కు కోసం ఉన్న కిడ్నీలు పోగొట్టుకుని మన ఆరోగ్యం పోగొట్టుకుంటామా?
అల్లుడు రేట్ చేసిన పాయింట్ కరెక్టు, నీ ఆన్సరు కరెక్టు. దీనికి తరుణోపాయం నీకన్నా నాకన్నా తెలివైన వాడు కనుక అల్లుడే బాగా ఆలోచించగలడు. ఏం అల్లుడు?
నేనా? నేనేం ఆలోచించగలను?
దీంట్లో ఆలోచించడానికి ఏముంది అల్లుడు? మనకి కావాల్సింది ఆఫ్టర్ ఆల్ ఒక కిడ్నీ. నీ బుర్రకి కిడ్నీ సంపాదించడం పెద్ద సమస్య. బాగా ఆలోచించా.
ఆలోచిస్తున్నాడు, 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 ఆలోచిస్తున్నాడు.
అత్తయ్య,
అమ్మా, నాన్నగారేరి?
నా వల్ల కాదురా బాబు, ఆయనతో నేను పడలేను. శ్రీశైలం వెళ్ళామా, అక్కడి నుంచి రామేశ్వరం కన్యాకుమారి రోలర్ మీద వెళ్ళాలని మొండికేశారు. ఆయన సత్రంలో నిద్రపోతూ ఉంటే ఆయనతో చెప్పా పెట్టకుండా పారిపోయేసాను.
మావయ్య గారు కంగారు పడతారేమో అత్తయ్య.
ఏం పర్వాలేదమ్మా, రోలర్ చక్రం మీద ఇంటికి వెళ్తున్నానని రాసి దొంగల బండి ఎక్కొచ్చేసాను.
వదిన గారు, ఇదేనా రావడం?
అవునదినే, మీరెప్పుడొచ్చారు?
పదిహేను రోజులైంది.
పదిహేను రోజులైందా?
అదే నేనే రమ్మన్నాను అత్తయ్య.
ఓహో, ఒంటరిగా ఉండలేక జతకు రమ్మనింటావు. పోన్లే, నేనొచ్చేసాగా.
నమస్కారం అమ్మా.
మీరు వచ్చారా? ఒళ్ళంతా కంపరంగా ఉంది, స్నానం చేసి వస్తానమ్మా.
అమ్మా, ఎదటి వాళ్ళు ఏమనుకుంటారా లేకుండా ఏమిటా మాటలు?
ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో నాకన్నీ తెలుసు. ఒకరి కొంప మీద ఒకరు పడి తింటే ఎంతటి వాళ్ళైనా రోడ్డును పడాల్సిందే.
చాలే, నువ్వు ఇంకేం మాట్లాడుకో, వాళ్ళు ఇక్కడే ఉంటారు అంతే.
ఎలా ఉంటారో నేను చూస్తాను.